హాయ్ అండి అందరికీ. ఆహ్, ఈరోజు నా పెళ్లి రోజు. నన్ను బ్లెస్ చేయండి. ఆహ్, ఈరోజు పెళ్లి రోజు కాబట్టి పెళ్ళి అంటే ఒక గొప్ప బంధం. ఒక బ- గొప్ప బంధమే కాదు, ఆ బంధంతో ఒక కుటుంబమే ఏర్పడుతుంది. ఆ ఇద్దరితో ఇంకో ఇద్దరు పిల్లలు, అంత గొప్ప బంధము, ఒక వంశము ఆహ్, అభివృద్ధి చెందుతూ ఉంటుంది. అలాంటి గొప్ప బంధము మీరు పెళ్ళిళ్ళు చేసుకునేటప్పుడే నిర్ణయించుకోండి. అవతల వాళ్ళు కూడా ఎన్ని కష్టాలు, ఎన్ని గొడవలు వచ్చినా కలిసి బతుకుతారా లేదా అవతల వాళ్ళని తెలుసుకోండి. ఎట్ the same time మీకు కూడా ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని కన్నీళ్ళు వచ్చినా ఒకరి చెయ్యి ఒకరం విడిచిపెట్టుకోమని వాగ్దానాలు చేసుకున్నాకే పెళ్ళిళ్ళు చేసుకోండి. ఎందుకంటే పెళ్ళిళ్ళు చేసుకొని మీరు ఇలా ఒకరిని బాధ పెడితే ఏమొస్తుంది? నేను ఎందుకంటే నా అపార్ట్మెంట్‌లో కొంతమందిని చూస్తున్నానండి. ఆహ్, ఆహ్, ఆ అమ్మాయికి ఆ అమ్మాయికి పెళ్ళంటే చాలా చాలా ఒక గౌరవం అన్నమాట. కానీ అవతల వ్యక్తి అమ్మాయి యొక్క వాల్యూస్ తెలియకనో, లేకపోతే పెళ్ళిళ్ళ వాల్యూస్ తెలియకనో, వాళ్ళ అమ్మ ఆహ్, నాన్నలు అలా పెంచకనో, లేకపోతే వాళ్ళ వాళ్ళకి ఒక అక్క, చెల్లెలు, ఆహ్, పిన్నులు, బాబాయిలు అందరూ ఉంటారు గదా! అసలు అబ్బాయిని ఎలా పెంచారో కూడా నాకు తెలీదు. ఆహ్, అంటే మా అపార్ట్మెంట్‌లో పక్కనే ఉంటారనమాట. మా పక్క ఫ్లాట్‌లో ఉంటారు వాళ్ళు. ఆహ్, అమ్మాయి తన బాధని చెప్తుంటే నాకు చాలా చాలా అసలకి నాకే కన్నీళ్ళు ఆగలేదు. సో, ఒకసారి పెళ్ళిళ్ళు చేసుకోవాలి అనుకున్నప్పుడు ఇలా నిర్ణయించుకోండి. ఒకరినొకరు ఎన్ని కష్టాలు వచ్చినా విడిచిపెట్టుకోమని. అండ్ మీరు నిజాయితీగా ఉండండి. నిజాయితీగా ఉన్నా కూడా ఈ రోజుల్లో ఆ రోజు చెప్పిన ఈ అబద్ధమని కూడా ప్రూవ్ చేసే మనుషులు, నీచమైన మనుషులు ఉన్నారండి. అమ్మాయి చెప్తుంటే అర్థమైంది నాకు. ఆహ్, పెళ్ళికి ముందు మీరు ఏదైతే చెప్తున్నారో ఆహ్, అబ్- ఆహ్, వాళ్ళు విన్- విన్నా కూడా ఒకవేళ మర్చిపోయి ఉండొచ్చు. అప్పుడు ఏం చేస్తారంటే మీరు ఆ రికార్డునన్నా దాచిపెట్టుకోండి. ఆ అబ్బాయి వాళ్ళతోనైనా, లేకపోతే ఎవరితోనైనా మాట్లాడుతున్నది రికార్డులు దాచిపెట్టుకోండి. చెప్పిందని చెప్పినా కూడా అబద్ధం ఆడినావు, నువ్వు చెప్పలేదు, నువ్వు చెప్పకుండా పెళ్ళిళ్ళు చేసుకున్నావు. ఎందుకంటే వాళ్ళంత నీచంగా కొంతమంది ఉండరండి. ఆ అమ్మాయి చాలా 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 నిజాయితీ పరురాలనమాట. అన్నీ చెప్పే అమ్మాయి కన్నీళ్ళు పెట్టుకుంటే నాకు కన్నీళ్ళు ఆగలేదనమాట. అమ్మాయి అన్ని నిజాలు చెప్పే ఇలా ఇలా అని చెప్పే పెళ్లి చేసుకుంటే అమ్మాయిని మానసికంగా చాలా బాధ పెడుతున్నారు. అమ్మాయి పాపం రోజూ ఏడుస్తుంది. ఆ ఉసురు ఎలాంటిదండి? జన్మ జన్మల పాపమే గదా! ఆలోచించండి. పెళ్ళిళ్ళు చేసుకోబోయే ముందు చాలా కఠినమైన డెసిషన్ తీసుకొని పెళ్ళిళ్ళు చేసుకోండి.